వాసుదేవ. ఇది రచన ఎవరో తెలియదు, మా అమ్మగారు పాడుతూ ఉండేవారు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆరాధ్నుమో యతీంద్ర శ్రీ పదాబ్జే సత్వసిద్ధయే యద్రజోలేశ నిక్షిప్తం సమస్తం చ రజస్తమః. సీతారామయతీంద్ర శ్రీ భావవాంగ్మయబోధకం సహస్రముఖ సందీప్తం శ్రీలక్ష్మణయతీంద్రం భజే. వాసుదేవ. శ్రీరామ రాఘవేంద్ర సీతా మనోరాజిత పూర్ణచంద్ర వైకుంఠ దివ్యధామ సుశ్యామలోకైక పూజనామా. క్షీరవారాశిలోన శేషాహి చారుతల్పంబుపైన శయనింపు దేవదేవా మా మీద దయనింపు మాది దేవా. క్రూర కృత్యములు సాగే లోకాన దారుణాంజములు మ్రోగే పురుషార్థములు సల్పగా రావయ్య ధరణి భారము దీర్పగా. దానవులు క్రూరాత్ములై ఓ స్వామి మానవులు దీనార్తులై తపించుచున్నారయ్యా రారమ్ము కృపనుంచుమన్నారయ్యా. దశరథేశ్వరుల తపసు కౌసల్య విశద వ్రతముల మహసు ఫలించినవి శాంతిలో లోకాలు జ్వలించినవి కాంతిలో. మౌనియాగము రక్షకై దుష్టక దానవావళి శిక్షకై ఆరాఘవుండరిగెను అనుజుతో ఘోరాట ఉల్దిరిగెను. దుష్టులను శిక్షించుతూ మా తండ్రి శిష్టులను రక్షించుచు మిథిలాపురము చేరగా దాశరథి గెనింపారగా. విరిగె శంకరుని విల్లు హరునిపై కురిసె వెన్నెల జల్లులు జానకీ దరహాసమో జనక భూజాని ఆత్మవికాసమో.
శ్రీజానకీయుతుడవై వరమౌని రాజేంద్ర సన్నుతుడవై పరశురాముని శౌర్యము రఘురామ హరించితివి సర్వము. దశరథేశ్వరుల తప్మాట తలదాల్చి రాజ్యభోగముల మీటి నారచీరలే కెట్టెనో నా తండ్రి కారడవులే పట్టెనో. దానవత్వము మించగా రావణుడు జానకిని హరించగా కారడవిలో రేగెనే లంకపై కారు మబ్బులు మూగెనే. ఎంత శోకించినాడో శ్రీరాముడెంత కృషించినాడో జీవితం మే భారమై జానకీదేవి దృష్టికి దూరమై తరుల తీగల దరిసెను నా తండ్రి గిరుల కోనల నరిసెను. ఏ వాడ కనరాదయా ఓ స్వామి ఏ జాడయును లేదయా. ఆశ్రితుల రక్షింపుచు రాఘవులు శత్రువుల శిక్షింపుచు వాలికూలగనేసిరి సుగ్రీవు వానరాది పూజేసిరి. లంకాపురమే కాల్చెను దానవహంకారమే వ్రేల్చెను హనుమంతుడుద్రిక్తుడై శ్రీరామ ఘనపాద సద్భక్తుడై. వీరమీ నరకోటిలో సాహసోధాసుర భాసుర ధాటితో జైత్రయాత్రకు వెడలిరి రాఘవులు శత్రువీరులే హడలిరి. శరము సంధించినాడు ధీరుడై శరద బంధించినాడు కోదండ పాణియగుచు దివ్యాస్త్రవేదియో యోధుడగుచు. శ్రీ సతీ చిత్తకామ బలభీమ కోసలాధీశ రామ పట్టాభిరామ రామ అయోధ్య పట్టణాధీశ రామ. సీతా సమేత రామ సూర్యవంశాబ్ది సంజాత సోమా దుష్టైక శిక్షకామా మా రామ శిష్ట సంరక్ష రామ మా రామ శిష్ట సంరక్ష రామ. శ్రీరామ రాఘవేంద్ర సీతా మనోరాజిత పూర్ణచంద్ర వైకుంఠ దివ్యధామ సుశ్యామ లోకైక పూజ్యనామా సుశ్యామ లోకైక పూజ్యనామా. వాసుదేవ.